కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీరబ్రహ్మేంద్రస్వామి నడయాడి సజీవ సమాధి పొందిన ప్రాంతాలను జాతీయ ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రాలుగా గుర్తించి అభివృద్ధి చేయాలని, వారి ప్రబోధాలను ప్రచారానికి, అధ్యయనానికి అధ్యయన కేంద్రాన్ని నెలకొల్పాలని ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం ప్రధాన సంచాలకులు అప్పలభక్తుల శివకేశ్వరరావు ప్రభుత్వాలను కోరారు. యోగాకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వీరబ్రహ్మేంద్ర స్వామిని మించి యోగి లేడన్న విషయాన్ని గుర్తించాలని అన్నారు. మానవుడు తన జీవితాన్ని సార్థకత చేసుకుని మోక్షాన్ని పొందాలన్నా, రాబోయే ప్రళయాల నుండి రక్షణ పొందాలన్నా జగద్గురు మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి మార్గమే శరణ్యమని అన్నారు. అనంతరం భక్తులకు అన్నదానం, తీర్థ ప్రసాదాలను అందజేశారు. కార్యక్రమంలో పట్టణ స్వర్ణకార సంఘ అధ్యక్షులు బొద్దూరి నాగభూషణం, ప్రధాన కార్యదర్శి చిట్టూరి త్రినాథ్, వడ్రంగి పనివార్ల సంక్షేమ సంఘ అధ్యక్షులు పొట్నూరి శివకరావు, ప్రధాన కార్యదర్శి కెళ్ల దుర్గాప్రసాద్, బీసీ నాయకులు లక్కోజు గోపి తదితరులు పాల్గొన్నారు. ఇటీవల కార్పెంటర్స్ యూనియన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా ఎంపికైన వేమల దుర్గాప్రసాద్ను సభా సామ్రాట్ బిరుదుతో హైదరాబాద్లో ఉగాది పురస్కారం అందుకున్న ఆంధ్రప్రదేశ్ విశ్వబ్రాహ్మణ ధర్మపీఠం ప్రధాన సంచాలకులు అప్పలభక్తుల శివకేశ్వరరావుని శ్రీ విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘ నాయకులు దుస్సాలువలతో సత్కరించి అభినందించారు.
ఒకసారి పట్టుకుని మమ్మల్ని కూడా తీయండి. ఇప్పుడే జస్ట్.
వీర బ్రహ్మం జై గోవింద మాంబ జై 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 వీర బ్రహ్మం జై గోవింద మాంబ జై. జై.
విశ్వజ్ఞ బ్రహ్మణే నమః. మధ్యే విశ్వజ్ఞ బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూః సనాతన బ్రహ్మణే నమః. కలశం మీద అక్షతలు వేయండి ఇద్దరు కూడా. ఓం భూః కలశ మధ్యే సనా సారక బ్రహ్మణమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూః సనాతన బ్రహ్మణమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూః అహవోన్ బ్రహ్మణమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూః వ్రత బ్రహ్మణమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం భూః సుమనస బ్రహ్మణమావాహయామి స్థాపయామి పూజయామి. కలశ మధ్యే.